Hi friends, group two ప్రిపరేషన్లో ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువగా కాంపిటీషన్ ఇస్తారు మనకు అని ఒకసారి రఫ్గా ఆలోచిస్తే గిన, సాధారణంగా ఇరవై మూడు నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో ఉండే వాళ్ళు ఈ లవ్ అఫైర్స్, పెళ్ళి ఇలా ఆలోచించుకుంటూ రకరకాల జాబ్స్కి అప్లై చేస్తూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. అంటే సీరియస్గా కాకోకుండా కొద్దిగా చదువుతూ ఉంటారు. ఇక ముప్పై నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళు ఇంకా జీవితంలో స్థిరత్వం ఏర్పడి మంచి జాబ్ కొట్టి సెటిల్ కావాలని చాలా సీరియస్గా టైం కూడా వేస్ట్ చేసుకోకుండా చదువుతూ ఉంటారు. ఇక ముప్పై నుంచి నలభై ఏళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఏదో ఒక జాబ్ చేస్తూ ఇది ఒక బెటర్ ఆప్షన్గా చూసుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో చెప్పొచ్చేది ఏమంటే, గట్టిగా బాగా కాంపిటీషన్ ఉండే ఏజ్ అంటే ఈ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఉండే వాళ్ళు వాళ్ళే ఎక్కువగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. మిగతా వాళ్ళు టెన్ పర్సెంట్ అట్లా జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది, కానీ ఎక్కువగా జాబ్ వచ్చేది ఈ ఏజ్ ఉండే వాళ్ళ మధ్యలోనే. అప్పుడప్పుడు ఇట్లా ఆలోచించుకుంటూ మనం ప్రిపరేషన్ చేస్తే కన్నా, అబ్బా మనం కూడా చదవాలా, వాళ్ళతో పోటీ పడాలా, అంటే మనకంటే వయసు తక్కువ ఉంటే కన్నా వాళ్ళతో పోటీ పడాలా, బాగా చదవాలా అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ నెగిటివ్ మైండ్ కాకోకుండా పాజిటివ్ మైండ్తో ఆలోచించుకుంటూ మనము ముందుకు పోదాము. ఆల్రెడీ ఎగ్జామ్స్ డేట్స్ రాలేదు, నిరుత్సాహము ఇవన్నీ ఉంటాయి, ఎట్లా చదవాలా ఏమి అని ఇవన్నీ పక్కన పెట్టేసి ఈజీగా ఉండే సబ్జెక్టులు ఎకానమీ, ఏపీ హిస్టరీ, పాలిటీ ఈ వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ ఎట్లా అంటే అది లక్కీ ఫ్యాక్టర్ ఉన్నట్ల మనం చదివినట్టు వస్తే మనం మార్కులు పెట్టగలము, మా మామూలుగా లేని వస్తే మనం ఏం చేయలేము. ఎట్లా అంటే అది కొంచెము టఫ్, యూపీపీఎస్సీ లెవెల్లో ఇచ్చినా మనం ఏం చేయలేము. సో ఈ మూడు సబ్జెక్టులను బాగా తరువుగా ఉండి మిగతాది కొద్దిగా ప్రయత్నం చేస్తే కొద్దిగా భగవంతుడు కూడా సహకరిస్తే సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక సలహా మాత్రమే, బూస్టప్ కోసం ఇలా ఒక మెసేజ్ పెడుతున్నాను. Thanks అండి. మీ simhapraveenkumar.